శ్రీమాత్రే నమః. తవాధారే మూలే సహసమయా లాస్యపరయా నవాత్మానం మన్యే నవరస మహాతాండవనటం ఉభాభ్యామేతాభ్యాముదయ విధి ముదిశ్యాధయాయ సనాదాజ్ఞం జజ్ఞే జనక జననీ మజ్ఞాగదిధం. లాస్యనాట్యమునందాసక్తిగల నటరాజమూర్తితో కలిసి నీవు మూలాధార చక్రమునందు శృంగారదిరాసములను అభినయిస్తూ ఉన్నావు. ఓ తల్లి, మీ ఇద్దరు జగత్తును సృష్టించే తల్లిదండ్రులు కదా. కనుకనే మీరు సాధకునికి మూలాధారమునందు నటేశ్వరి నటేశ్వరులుగానే దర్శనము ఇస్తారు. లలిత సహస్రనామములయందు మూలాధారంబుజరూఢ అనే నామము ఉన్నది. నాలుగు దళములు గల పద్మమునందు ఐదు ముఖములతో త్రినేత్రములతో ద్రుమము వలె నుండి అంకుశము, కమలము, పుస్తకము, జ్ఞానాంధ్రములు చేతులయందు కలిగి చతుర్భుజములతో వరద మొదలగు శక్తులు ఆరాధిస్తూ ఉండగా నీవు మూలాధార చక్రమునందు నివసిస్తావు. నీకు పెసరపప్పు కలిపి అన్నం వండి నైవేద్యం చేసిన ప్రీతి చెందుతావు. నీవు సాకినీ నామంతో సాధకునికి మూలాధార చక్రమునందు దర్శనమిస్తావు తల్లి. శ్రీమాత్రే నమః. ఏ నామముతో పిలువను నా స్వామి, ఏ రూపముగా కొలువను, ఏ పూజలు నీ చేయలు నీ సేవను, ఏ నామముతో పిలువను నా స్వామి, ఏ రూపముగా కొలువను, ఏ పూజలు నే ఏ నీ పూజలు నీ సేవలు నే చేయలేను, నీ నామమునే మరువను.
ఏ రూపము కొలచినా ఒక్కటే రూపమని, ఏ నామము పిలిచినా నీ నామము ఒక్కటని. ఏ రూపము కొలచినా ఒక్కటే రూపమని, ఏ నామము పిలిచినా నీ నామము ఒక్కటని. సర్వాంతర్యామి అని అంతట నీవేనని, సర్వాంతర్యామిని అంతట నీవేనని, నాలోనా నీలోనా నీ ఉన్నావని ఏ నామముతో పిలువను నా స్వామి, ఏ రూపముగా కొలువను. చన్నీటి స్నానాలకు నేనోర్చలేను, ఉపవాస దీక్షలు చేపట్టలేను. చన్నీటి స్నానాలకు నేనోర్చలేను, ఉపవాస దీక్షలు చేపట్టలేను. నీ పూజలు వ్రతాలు నియమాలే తెలియవు, నీ పూజలు వ్రతాలు నియమాలే తెలియవు. నీ నామము ఒక్కటే నేను మరవలేను, ఏ నామముతో పిలువను నా స్వామి, ఏ రూపముగా కొలువను. నీ పూజలు నీ సేవలు నే చేయలేను, నీ నామమునే మరువను. కవిని నేనే కాదు కావ్యమే రాయలేను, వాగ్దేయుడ నేను కాను రచనలే చేయలేను. కవిని నేనే కాదు కావ్యమే రాయలేను, వాగ్దేయుడ నేను కాదు రచనలే చేయలేను. సరిగమలు నాకు రావు పాటలే పాడలేను, సరిగమలు నాకు రావు పాటలే పాడలేను. ఈ జన్మకు నీ నామము నేను మరవలేను, ఏ నామముతో పలుకు పిలువను నా స్వామి, ఏ రూపముగా కొలువను.
శ్లోకాలే వద్దు నేనున్నానని అంటివి, భయాలన్నీ వీడు నీ తోడున్నానంటివి. శ్లోకాలే వద్దు నేనున్నానంటివి, భయాలన్నీ వీడు నీ తోడున్నానంటివి. చింతలే వద్దు నా చెంతన చేయంటివి, చింతలే వద్దు నా చింతన చేయంటివి. చితిలోకి వెళ్ళే వరకు నిన్ను నే మరువను, చితిలోకి వెళ్ళే వరకు నిన్ను నే మరువను. ఏ నామముతో పలు పిలువను నా స్వామి, ఏ రూపముగా కొలువను. నీ పూజలు నీ సేవలు నే చేయలేను, నీ నామమునే మరువను, నీ నామమునే మరువను, నీ నామమునే మరువను. శ్రీమాత్రే నమః.